Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నాను అనుకుంటుందో చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. కొబ్బరి తురుము తురుముకున్నప్పుడు మనం గోడకట్ల గట్టిగా ఆనిచ్చి బలం పెట్టి రుద్దామంటే చాలా తొందరగా వచ్చేస్తుంది. కానీ నేను మరీ ఎక్కువ బలం పెట్టేసా కాబట్టి చేయి పొట్టు లేచిపోయింది. మీరు ఇట్లా చేయకుండా జాగ్రత్తగా చూసి గీక్కోండి. కనిపించట్లేదు కానీ నొప్పి మాత్రం బాగానే ఉంది. అస్సలు మళ్ళీ గీకనికి కూడా రాలేదు, కానీ తప్పదు అనుకొని ఇంక అట్లనే గీకిన చిన్నగా. అండ్ రవ్వ లడ్డూలు చేస్తున్నా దానికోసం, ఎందుకంటే నెక్స్ట్ డే అంటే ఇది శనివారం చేస్తున్నా, సండే నా కొడుకు బర్త్డే, వాడికి ఇష్టమని చేస్తున్నా. వీటి మెజర్మెంట్స్తో కలిపి నేను చెప్తా. ఒక గ్లాసు రవ్వ, ఆ గ్లాసుకి సగం కన్నా కొంచెం ఎక్కువ చక్కెర, ఆ గ్లాస్కి కొంచెం సగం కన్నా ఇంకొంచెం ఎక్కువ కొబ్బరి తురుము. ఇంట్లో నెయ్యి లేకపోతే ఇంకెన్నపూసతోనే రవ్వనంతా కలిపేస్తున్నా. ఫస్ట్ కలపడం వల్ల ఎన్నపూస కలుపుతున్నా కాబట్టి పులుపు రాకుండా ఉంటుందని ఎన్నపూస కలుపుతున్నా. మెజర్మెంట్స్ బాగానే అర్థమయ్యాయి అనుకుంటా, మళ్ళీ చెప్తున్నా వినండి. మనం ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్కి సగం కన్నా కొంచెం ఎక్కువ చక్కెర, సగం కన్నా కొంచెం ఎక్కువనే, ఒక గ్లాస్ మొత్తం కూడా కాదు, సగం కన్నా కొంచెం ఎక్కువ చక్కెర అంటే 60%. అండ్ కొబ్బరి 70%. అదే గ్లాస్తోని కొబ్బరి తురుమును కొంచెం ఎక్కువ వేసుకోండి. అక్కడ నేను నూకని ఫ్రై చేస్తుండగానే ఇంకా టైం ఉంది కదా అని చక్కెర ఇట్లా మిక్సీ చేసుకుంటున్నా. చక్కెర ఇట్లా మిక్సీ చేయడం వల్ల యూజ్ ఏంటంటే, మనం రవ్వ లడ్డు తిన్నప్పుడు చక్కెర పలుకులు లెక్క ఉండి పళ్ళ కిందకు వచ్చి రాళ్ళ లెక్క అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలా అనిపించకుండా ఉండాలంటే ఇట్లా చక్కెరని మిక్సీ చేసి వేసుకుంటే అలా అనిపించదు. అండ్ చక్కెరని లేత పాకం తీసి కూడా ఇట్లా చేసుకోవచ్చు, అప్పుడు కూడా రవ్వ లడ్డు ఎక్కువ రోజులు ఉండిద్ది, ఊకనే ఖరాబ్ కాకుండా. అండ్ పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి తురుము వేసుకున్నా కూడా రవ్వ లడ్డు ఖరాబ్ కాదు. ఇంకొకటి ఏంటంటే దీన్ని మరీ ఎక్కువ గోలియద్దు, అలానే మరీ తక్కువ గోలియద్దు. ఎక్కువ గోలిస్తేనేమో రవ్వ కొంచెం డ్రై అయిపోయి గట్టిగా ఉంటాయి, అంటే ఇట్లా పళ్ళ కింద నలిగినప్పుడు కొంచెం డ్రై డ్రైగా ఉండిద్ది. కొంచెం చూసి గోలించుకోవాలి. చల్లారినాక నేను చక్కెర పొడి కలుపుతున్నా. అండ్ కలుపుతున్నప్పుడే మనం టేస్ట్ చూసుకోవాలి. దీంట్లో పోసే పాలు కూడా పచ్చి పాలు పోయకుండా కొంచెం వేడి పాలు పోసుకుంటే మంచిది, ఎందుకంటే రవ్వ లడ్డు ఊకనే ఖరాబ్ అవుతుంది. ఇట్లా వేడి పాలు పోయడం వల్ల, చక్కెర ఇట్లా కలపడం వల్ల, రవ్వ మంచిగా ఎంచుకోవడం వల్ల నెల రోజుల కన్నా ఎక్కువనే స్టోర్ ఉండిద్ది. లేకపోతే రవ్వ లడ్డు ఊకనే 1 వీకే పాడైపోయిద్ది. అండ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొడుకు బర్త్డే వీడియో కూడా పెట్టా, దాని కింద కామెంట్ చేయండి. వాడిని విష్ చేస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.